అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పాకిస్తాన్ భారత్ ఉద్రిక్త పరిస్థితులలో దేశ ప్రజలను, దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి రొమ్ము చీల్చి మరీ పాకిస్తాన్ సైన్యానికి ఎదురు నిలబడ్డారు మన దేశ సైనికులు. నేరుగా ఎదుర్కొనే దమ్ములేని పాకిస్తాన్ దొంగ దెబ్బలపైనే ఎక్కువ ఆధారపడుతూ ఉంటుంది. అలా భారత్ పాక్ మధ్య జరిగిన భీకర పోరులో చావుకు ఎదురెళ్లి మరీ పాక్ సైన్యానికి చుక్కలు చూపించారు మన జవాన్లు. అందులో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్కు చెందిన మురళీ నాయక్ ప్రాణాలు పోతున్నా కూడా లెక్క చేయకుండా చివరి శ్వాస వరకు శత్రువుల నుండి మన దేశం పైన జరుగుతున్న దాడికి అడ్డంగా నిలుచున్నాడు. ఈ క్రమంలో శత్రువులను మట్టుపెట్టడంతో పాటు చివరికి తన ప్రాణాలను కూడా దేశం కోసం విడిచాడు మురళీ నాయక్. మరి ఇలాంటి ఇంతటి ధీరత్వం చూపించిన మన మురళీ నాయక్ ఏ ప్రాంతంలో జన్మించాడు, ఆర్మీలోకి ఎలా వెళ్ళాడు, తన జీవిత ప్రయాణంలోని కొన్ని కీలక విషయాలను ఒకసారి మనం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మురళీ నాయక్ ఇప్పుడు ఈ పేరు తెలియని తెలుగు వారుండరు. దేశం కోసం, దేశ రక్షణ కోసం అమరుడైన ఈ వీర జవాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గడ్డతండా పంచాయతీ పరిధిలోని కల్లితండాలో శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయ్ దంపతులకు జన్మించిన ఒక గిరిజన బిడ్డ. అయితే మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయ్ వీరి ఏకైక సంతానమైన మురళీ నాయక్ని కొంతకాలం తర్వాత నాగి నాయని చెరువు తండాలో ఉన్నటువంటి తన అమ్మమ్మ దగ్గర ఉంచి చదివించారు. మురళీ నాయక్ పదవ తరగతి వరకు సోమ్దేవ్ పల్లిలో చదివి ఆ తర్వాత ఇంటర్మీడియట్ విద్య, డిగ్రీ విద్య అనంతపురంలోని శ్రీవాణి డిగ్రీ కళాశాలలో బీకామ్ డిగ్రీ రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు సంవత్సరంలో పూర్తి చేశాడు. ఇక మురళీ నాయక్ చిన్ననాటి నుంచే చాలా యాక్టివ్గా ఉండేవాడు. అంతేకాదు, తన చిన్నతనం నుండే దేశ రక్షణకై జవాన్గా మారాలని సంకల్పం బలంగా మారింది. అందుకే తనకు తాను ఒకవైపు చదువు కొనసాగిస్తూనే మరోవైపు రోజు గ్రౌండ్లో వ్యాయామాలు చేస్తూ తనను తానే ట్రైన్ చేసుకున్నాడు. ఆర్మీలో సెలెక్ట్ అవ్వాలంటే కఠిన పరీక్షలు ఉంటాయని తెలిసి వాటికి అనుగుణంగా నిత్యం కసరత్తు చేసేవాడని అతని మిత్రులు చెబుతున్నారు. అంతేకాదు, మురళీ నాయక్ కాలేజీలో చదువుకుంటున్న సమయంలో ఎంతో ఉత్సాహంగా అందరితో కలిసిపోతూ ఫ్రెండ్స్ని ఆట పట్టిస్తూ గడిపేవాడు. తాజాగా తన కాలేజీలో చదువుతున్న సమయంలో అతను చేసిన సరదా డ్యాన్సులు కూడా కొన్ని వీడియోలు ఇప్పుడు వైరల్గా మారాయి.
ఇదిలా ఉంటే మురళీ నాయక్ డిగ్రీ విద్య పూర్తి చేసిన తర్వాత తొలుత భారతీయ రైల్వేలో ఉద్యోగం సంపాదించాడు. కానీ మురళీ నాయక్ చిన్నతనం నుంచి భారత సైన్యంలో చేరాలనే కోరిక బలంగా ఉండేది. అదే మక్కువతో కష్టపడి చదివి ఆర్మీలో ఉద్యోగం సంపాదించాడు. దేశం కోసం సేవ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆ దిశగా ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాడు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో భారతీయ సైనిక్ దళంలో అగ్నివీరుగా సెలెక్ట్ అయ్యాడు. ఇక దేశం కోసం సేవ చేసే అవకాశం రావడం, మొదటిసారి భారత జవాన్ దుస్తువులను ధరించే సందర్భం రావడం మురళీ నాయక్ని ఎంతగానో ఆనందింపజేశాయి. ఆ తర్వాత పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సరిహద్దులలో సేవలు అందించడం మొదలుపెట్టాడు. ఇక రెండున్నర సంవత్సరాలుగా జవాన్గా విధులు నిర్వర్తిస్తున్న మురళీ నాయక్ పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సరిహద్దులలో రాటు తేలిపోయాడు. ఈ తరుణంలో భారతదేశం జమ్మూ కాశ్మీర్లో రెండు వేల ఇరవై ఐదు పహల్గాం దాడికి ప్రతిగా రెండు వేల ఇరవై ఐదు మే ఏడున భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లలో ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని క్షిపణి దాడులను నిర్వహించింది భారత సైన్యం. ఈ క్షిపణి దాడులతో అల్లాడిపోయిన పాకిస్తాన్ సరిహద్దులలో రెచ్చిపోయింది. భారతదేశం పైన, భారత సైన్యం పైన భీకరమైన పోరును కొనసాగించింది. ఈ క్రమంలో భారత జవాన్లు కూడా భీకరంగా పోరాటం కొనసాగించారు. అయితే శత్రువుల కుట్రలపైన చివరి వరకు పోరాటం చేసి పాక్ సైనికులకు ముచ్చెమటలు పట్టించి జమ్మూ కాశ్మీర్ సరిహద్దులలో విధి నిర్వహణలో ఉన్న మురళీ నాయక్ తుది శ్వాస విడిచాడు. పాకిస్తాన్ జరిపిన కాల్పులలో రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదిన రాత్రి మురళీ నాయక్ వీరమరణం పొందారు. ఇక మురళీ నాయక్ వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరడంతో కళ్ళి తండాలో రోదనలు మిన్నంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేడనే వార్త విని కన్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఇక ఈ సందర్భంగా మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ తన కొడుకు మురళీ నాయక్ యుద్ధభూమిలో చేసిన పోరాటం గురించి కొన్ని కీలక విషయాలను చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకొని వీరమరణం పొందాడని తెలిపారు. పద్నాలుగు మంది శత్రువుల్ని కాల్చి చంపినట్లుగా స్థానికులతో కలిసి వివరించాడు. ఏదేమైనా మురళీ నాయక్ లాంటి జవాన్లు ప్రాణాలు లెక్క చేయకుండా బార్డర్లో ఉన్నారు కాబట్టే భారతదేశం, దేశ ప్రజలు ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అందుకే ఇలాంటి వీర జవాన్లకు మరియు యావత్ భారత సైనికులకు సుమన్ టీవీ తరపున సెల్యూట్.